దేవుని నామానికి ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి మరి దేవునికి స్తోత్రము చెల్లించుచు ఈ యొక్క Praizlin Gospel YouTube ఛానల్కి మరి దీని ప్రేక్షకులకు అందరికీ కూడా మరి దీనికి ప్రత్యేకంగా నడిపించటానికి దేవుడు ప్రేరేపించిన యవనస్తుడు మరి అహరోనును దేవుడు దీవించి చక్కగా నడిపించినట్లును, మరి ఈ దినము ప్రత్యేకముగా నా యొక్క పరిచయము అంత ఎక్కువగా చెప్పుకోవటానికి నాకంత ఇష్టం లేదు. కానీ నేను నా జన్మ అంతర్వేదిలో జన్మించాను. నా నివాసము ముంబైలో ఉన్నది. నా నివాసము, నా పరిచర్య అంతా కూడా ముంబైలో ఉన్నది. మరి నేను ఇక్కడికి వచ్చిన సందర్భము బిడ్డ ఆరోను తెలుసుకొని మీరు తప్పక దైవ సందేశాన్ని అందించాలని ఆ బిడ్డ కోరినప్పుడు నేను ఇక దీనికి ఒప్పుకుంటానికి నేను సిద్ధపడ్డాను. కనుక ఆ ప్రకారంగా ఇందుకు నేను ఒప్పుకొని ఈ కార్యక్రమంలో పాలుభాగాలు పంచుకుంటున్నాను. అయితే ఇక్కడ ఆయన కోరింది ఏంటంటే, నేటి కాలంలో యవనస్తులు ప్రత్యేకముగా యవనులకు సంబంధించినటువంటి సందేశము మీరు అందించాలి అని ఆయన కోరినప్పుడు మరి యవనుల గురించి పరిశుద్ధ గ్రంథంలో ఏమున్నదో ఆ విషయాలను గురించి ప్రత్యేకముగా మనం తెలుసుకొని దానిని అనుసరించి జీవించి మన జీవితాలను బాగు చేసుకోవాలని దేవుడు ఏ విధంగా సంకల్పించాడో ఆ విషయాలను తెలుసుకొనుట ద్వారా మనము జ్ఞానం పొందుకోవాలని ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమానికి మేము పునాది వేసాము. అంటే ఈ కార్యక్రమానికి మేము పూనుకున్నాము. కనుక దైవ గ్రంథములో ఈ యొక్క అంశమును గురించి దేవుని చిత్తము ఏ విధముగా ఉన్నది అని తెలుసుకోవటానికి మరి అనేకమైనటువంటి సంగతులు దేవుడు యవనస్తుల గురించి మరి ఆయన తెలియజేశాడు. యవనస్తులకు దైవ సందేశము అనేటువంటి అంశము మీద ఈరోజు కొన్ని విషయాలను మనం గమనిద్దాము. యవనులకు దైవ సందేశం ఏంటి, యవనస్తులకు దేవుని విధానాలు ఏ విధముగా ఆయన సంకల్పిస్తున్నాడు, దేవుని విధానాన్ని ఆయన ఏ విధముగా ఆలోచన చేసి ప్రత్యేకముగా జ్ఞానము కల్పించి ఆ జ్ఞానాన్ని మనకు అందించుటానికి ఆయన ఏ ఏ వాక్యాలను మనకు ప్రత్యేకముగా మనకిచ్చాడు అనే సంగతులను గురించి మనము తెలుసుకుందాం. మనకు తెలిసిన వాక్యాలే ప్రత్యేకమైనటువంటి మరొకసారి జ్ఞాపకం చేసుకోవటానికి మాత్రమే ఈ యొక్క ప్రయత్నం జరుగుతున్నది. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము, ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనం 9, 10 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉన్నది. యవనుడా, నీ యవన కాలమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకొనుము. అయితే యవనస్తులకు తెలియజేసేది సొలొమోన్ రాజు తెలియజేసేది ఏమిటంటే, ఈ యొక్క యవనస్తులను ప్రత్యేకంగా రెండు విషయాలు తొలగించుకోమని చెప్తున్నాడు. రెండు విషయాలు తొలగించుకుంటే జీవితంలో సంతోషపడతావు. ఆ రెండు విషయాలను నీవు కలిగి ఉంటే, నీ ఇష్టానుసారంగా నడుచుంటే నీవెప్పటికీ కూడా సంతోషించలేవు అనే సత్యాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. ఏమిటి ఈ రెండు విషయాలు అంటే, హృదయములో నుంచి వ్యాకులము తొలగించుకోవాలంటున్నాడు. హృదయములో నుంచి వ్యాకులము తొలగించుకోవాలంటున్నాడు. తర్వాత నీ దేహమును చెరుపు వాటిని తొలగించుకోమంటున్నాడు. ఈ రెండు విషయాల్ని కూడా ఆయన తొలగించుకొని నీ జీవితాన్ని బాగు చేసుకోమని చెప్తున్నాడు. అయితే నేను ఇద్దరి యవనస్తులను గురించి మీ ముందుకు తేవాలని నేను ఆశిస్తున్నాను. ఇద్దరి యవనస్తులు తన జీవితంలో దైవ సంకల్పాన్ని ఏ విధంగా అయితే నెరవేర్చి, మరి నెరవేర్చిన వాడు ఎలాగున్నాడు, నెరవేర్చని వాడు ఎలాగున్నాడు, ఆ జీవితాన్ని మనం ప్రత్యేకంగా మనము గుర్తించుకొని మరి దైవ సంకల్పాన్ని నెరవేర్చినటువంటి యవనస్తుడి జీవితం ఎలాగుంది, ఆ నెరవేర్చని వాని జీవితము ఎలాగున్నది అనే విషయాలను గురించి నేను చెప్పదలిచాను. కనుక ఆ ఫస్ట్ యవనస్తుడు ఎవడు అంటే ఆదికాండము 39వ అధ్యాయము, ఆదికాండము 39వ అధ్యాయము 9-10 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఆదికాండము 39వ అధ్యాయము 9-10 వచనాలు ఈ విధంగా రాయబడి ఉన్నాయి. ఏమనగా, ఆదికాండము 39వ అధ్యాయము, 39వ అధ్యాయము ఈ విధంగా రాయబడి ఉన్న 9వ వచనంలో, నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. దేవుని దృష్టికి, దేవుని చిత్తానికి పాపము చేసి నేను దేవునికి ఎలా దూరం అయిపోతాను, ఎట్లు దూరం అయిపోతాను అని దైవ సందేశాన్ని గ్రహించిన వాడై, దైవ చిత్తాన్ని ఎరిగిన వాడై, తన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నవాడై దేవుని చిత్తాన్ని ప్రత్యేకంగా నెరవేర్చిన వాడు యోసేపుగా మనకు కనబడుతున్నాడు. అయితే ఆ యోసేపు దేవుని ఎదుట పాపము చేయకుండా ఆ పాపమునకు పారిపోయిన జీవితాన్ని మనము ఈ ఈ ఈ వచన భాగాల్లో చూడగలుగుతున్నాము. అందుకని దేవుడు 41 అధ్యాయములో 41వ అధ్యాయము 41వ వచనంలో ఆ విధంగా ప్రవర్తించినందుకు ఆ యొక్క యవ్వనస్తుణ్ణి ఎంత ఘనముగా హెచ్చించాడో ఈ యొక్క వచనంలో మనము చూడగలుగుతున్నాము. మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీదను నిన్ను నియమించి ఉన్నాను, ఐగుప్తు దేశమంతటి మీద కూడా నియమించి ఉన్నాను అని చెప్పాను. మరియు ఫరో తన చేతికున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిన పెట్టి సన్న నార పట్టలు అతన్ని తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతనిని ఎక్కించి అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. కనుక యోసేపు మొదటి నుంచి కూడా దేవుని దృష్టిలో ప్రత్యేకముగా ఒక ప్రత్యేకమైనటువంటి నమ్మకము, విశ్వాసము, భక్తి కలిగిన వాడై పాపము చేయకుండా కాపాడుకున్న జీవితము ఆ యవనస్తునికి ఉన్నది. అన్నల చేత ద్వేషింపబడ్డాడు. తర్వాత మరి ఇంకనూ ఆ అధికారుల చేత ద్వేషింపబడ్డాడు. జైలు శిక్షకు కూడా వెళ్ళాడు. ఒక స్త్రీ వలన జైలు శిక్షకు కూడా వెళ్ళి వచ్చాడు. అయినా దేవుడు తన దేవుని దృష్టిలో నమ్మకంగా ఉన్నాడు కనుక దేవుని దృష్టికి పాపము చేయకుండా అతడున్నాడు కనుక అతడు జీవితాన్ని దేవుడు ఎలాగ హెచ్చించాడంటే ఫరో తర్వాత అతనిని అధికారిగా చేశాడు. ఫరో తర్వాత అతనినే, ఫరో ఉన్నా కానీ నేనున్నా కానీ సమస్తము కూడా నీవే, ఈ యొక్క దేశమునకు ఐగుప్తు దేశమంతటికి కూడా నీవే అధికారివి, నీవే రాజు అని అంతటి స్థానానికి ఆయన నడిపించటం జరిగింది. కనుక ఈ విధమైనటువంటి ఆధిక్యతను దేవుడు ఆ యవనస్తునికి దయచేశాడు. కనుక అట్టి జీవితము కలిగి ఉన్నవాడు ఎప్పటికీ కూడా అభివృద్ధి చెంది దైవ చింతన కలిగి దేవుని ఎదుట పాపము చేయకూడదని నిర్ణయించుకొని ఆ విధముగా ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా దేవునితో సహవాసం కలిగి జీవించిన యొక్క జీవితము అతను ఉన్నత స్థాయికి దేవుడు నడిపించాడు. మరొక యవనస్తుడున్నాడు. అతడు న్యాయాధిపతుల గ్రంథంలో మనకు కనబడుతున్నాడు.
ఆ న్యాయాధిపతుల్లో ఉన్నటువంటి ఆ యవనస్తుడు ఎవరు అంటే సంసోను. ఆ సంసోను తన దేవుని సంకల్పమేమి, అతడు నాజీరు చేయబడినవాడు, దేవుని కొరకును పరిచర్య చేస్తూ ఇశ్రాయేలీలందరినీ కూడా నడిపించేటువంటి న్యాయాధిపతిగా అతన్ని పుట్టించాడు, నాజీరు చేయబడిన వాడిగా ఉంచాడు. అయితే అతడు ఆ యొక్క సంగతిని మరిచిపోయి ఒక వేశ్య దగ్గర చేరిన సంగతులు న్యాయాధిపతులు 13:24లో మనం చూస్తున్నాం. 13:24లో అతడు ఒక వేశ్య ఇంట చేరినట్టు మనకి ఆ వచనాలు తెలియజేస్తున్నాయి. కనుక ఆ వేశ్యను చేరినందువలన ఆ చేరుటను బట్టి మరి అతనికి వచ్చిన శిక్షను మనమందరము కూడా తెలుసు. మరి యోసేపు జీవితాన్ని దేవుడు ఎంత హెచ్చించాడు. సంసోను దేవుని కొరకు పుట్టించుకున్నాడు, దేవుని పరిచర్యను ఆయన ఎరిగినవాడు, ఆ దేవుని పరిచర్య కొరకు ఉంచి ఏర్పాటు చేయబడినవాడు. ఆ జీవితాన్ని ఎలాగ తన చిత్తానికి మార్చుకున్నాడు, దేవుని చిత్తాన్ని నిర్లక్ష్యం చేసిన కారణంగా ఆ సంసోను మరి దైవ ఉగ్రతకు గురి అయిపోయి దేవుడు అతన్ని ఎడబాయునంతగా అతడు నడుచుకున్నాడు. కనుక దేవుడు అతన్ని ఎడబాశాడు, అది అతనికి తెలియలేదు. తరువాత ఆ ప్రకారంగా అతడు ఫిలిష్తీయులకు అప్పగింపబడ్డాడు. జైల్లో పెట్టి అతన్ని తెరగల విసిరవానిగా అతడు చేశాడు. అంచేతను ఈ ప్రకారంగా యవనస్తులు మరి ఆలోచన చేసి, నీ జీవితం ఎలాగున్నది, పాపమునకు దూరంగా పోతున్నావా లేకపోతే పాపములో పడిపోతున్నావా? ఆ పాపములో పడితే వచ్చేటువంటి ప్రతిఫలం ఏమిటి, పాపమునకు దూరంగా ఉంటే ప్రతిఫలం ఏమిటి అనే సంగతిని ఆలోచించవలసిన అవసరత ఈనాటి యవనస్తులకు అందరికీ కూడా ఉన్నది. మన దేశంలో జరిగేటువంటి సంగతులు అనేకమైనటువంటి దౌర్భాగ్య స్థితికి సంబంధించిన సంగతులు జరుగుతుండగా దేవుని నమ్మి అంగీకరించినటువంటి బిడ్డలందరూ కూడా అటువంటి స్థితి నుంచి మనము వేరుపడి మరి మనం ప్రత్యేకమైన జీవితాన్ని జీవించటానికి మనము సిద్ధపడినట్లయితే దేవుని యొక్క సంకల్పము మన ఎడల ఎంత ఉన్నతముగా ఉంటుందంటే, భూమికి ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో అంత ఉన్నతమైన స్థాయిని మనకు కలిగించటానికి ఆయన ప్రత్యేకమైనటువంటి రీతిలో మనకు ఏర్పాటు చేయగల దేవుడు. కనుక యవనస్తులు ముఖ్యంగా గుర్తించుకొని ఆ చెడు వ్యసనాలు మరియు చెడు ఆలోచనలు మానివేసి దైవ సంకల్పము, మన అహరోను ఎలాగైతే దైవ సంకల్పాన్ని కలిగి ఉన్నాడో అటువంటి దేవుని కొరకు ఘనకార్యాలు చేయటానికి సిద్ధపడండి. దేవుని కొరకు ఘనకార్యాలు చేస్తే ఆయనను హెచ్చించిన ఎడల మనల్ని ఆయన హెచ్చిస్తాడు, ఆయనను ఘనపరిచిన ఎడల మనల్ని ఆయన ఘనపరుస్తాడు. కనుక యవనస్తులందరూ ఈ విషయాల్లో పాలిభాగస్తులుగా కావాలని దీని సంగతులను గురించి తిమోతి చాలా విషయాలు చెప్పాడు.
యవనస్తుడా, యవనేచ్ఛల నుండి నీవు పారిపో అంటున్నాడు. నీ యవన కాలమందు దేవునికి నీవు సంతుష్టికరమైన జీవితాన్ని అప్పగించు. పౌలు కూడా అలాగే ప్రత్యేకమైనటువంటి సందేశాలు పత్రికల ద్వారా తిమోతి పత్రిక 4:12లో చెప్పాడు. తిమోతి పత్రిక 2:22లో ఆయన సందేశాన్ని, పౌలు గారి సందేశాన్ని అందించాడు. కనుక ఇవన్నీ కూడా మనకు ఉదాహరణగా, ఇవన్నీ కూడా మనకు మార్గదర్శకముగా మనకిచ్చిన సంగతులు ఉన్నాయి. కనుక వాటిని మనం గుర్తించుకొని మన జీవితం ఎలాగున్నది, మన జీవితమును మనమే మనము పరీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. మనమే మనలను పరీక్షించుకొని మన జీవితాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి మార్గములో నడిపించుకుంటే అది దేవుడు చూసినట్లయితే నీ జీవితాన్ని తప్పక ఆయన బాగు చేస్తాడు. నీ జీవితానికి ఆయన ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని ఆయన సిద్ధపడతాడు. నీవు తెలుసుకొనలేని సంగతులెన్నో నీకు బయలుపరుస్తాడు. అని చేతన మనము ఆ విధముగా మనము సిద్ధపడాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. తర్వాత యేసు ప్రభు ఒక ఉత్తర్వు ఇచ్చాడు. యేసు ప్రభు ఒక సందేశం ఇచ్చాడు. ఆ సందేశాన్ని మనం విన్న తర్వాత మన జీవితాలను ఆయన చెప్పినట్టు మనం చేయాలి. ఏమనగా యేసు ప్రభు ఏమని చెప్పారంటే మత్తయి సువార్త 19వ అధ్యాయము 20, 21, 22 వచనాల్లో ఒక యవనస్తుడు నిత్య జీవానికి వారసుడగుటకు నేనేం చేయాలని వచ్చాడు. అయితే అతనికి ఆయన ఇచ్చిన సమాధానం ఏమిటంటే, ఆయన ఆజ్ఞలన్నీ చెప్పాడు. అతడేమన్నాడంటే, ఇవన్నీ కూడా నేను చిన్నతనం నుంచే కూడా చేస్తున్నాను, చేసి నెరవేరుస్తున్నాను అన్నాడు. అయితే నీకు ఒకటి కొదువుగా ఉందన్నాడు. ఏంటి ప్రభు అని అడిగాడు. నీవు పరిపూర్ణుడు అగుటకు కోరిన ఎడల, నీవు పరిపూర్ణుడకు అగుటకు కోరిన ఎడల నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నీవు నన్ను వెంబడించమన్నాడు. అయితే దానికి ఆ యవనస్తుడు ఏం చేశాడట? ఆ యవనస్తుడు వ్యసన పడుచు వెళ్ళిపోయాడు. వ్యసనపడి వెళ్ళిపోయాడు. అంటే దేవుని ఉద్దేశం ఏమిటి, ఆయన సంకల్పం ఏమిటి, ఆయన సందేశం ఏమిటి అనేది అతడు గ్రహించలేదు. ఏంటంటే ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తి ఇదంతా అస్థిరము, ఇది నువ్వు అనుభవించలేవు. నీ ఆస్తి ఎక్కడ ఉండాలట? నీ ఆస్తి ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉంటాను నేను నా సన్నిధిలో నీకు ఆ ధనాన్ని భద్రపరుస్తాను, నేను చెప్పినట్టు చెయ్యి అన్నాడు. ఆ మాటలో అతనికి ఇష్టమే కాలేదు. అంచేతను అతడు వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. కనుక ఆ ప్రకారము యేసుప్రభు మంచి చెప్పాడు. యేసుప్రభు ఎంత గొప్పగా చెప్పాడంటే, ఈ భూమి మీద నీకెంత ఆస్తున్నా ఏదున్నా కానీ అది నీకు ఇక్కడ అక్కరకు రాదు. నీ దీన్ని ఇక్కడ తీసివేసి అవసరమైన వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆ ధనాన్ని నేను ఎక్కడ భద్రపరుస్తాను అంటున్నాడు? పరలోకంలో భద్రపరుస్తాను అంటున్నాడు. ఆ పరలోకానికి నువ్వు వచ్చిన తర్వాత అది నీకు ఇస్తాను అంటున్నాడు. అయితే ఆ పరలోకంలో మనకేమీ లేకుండా ఇక్కడే ఇడిచిపెట్టి పరలోకానికి వెళ్ళిపోయి అక్కడ నీకేమీ లేకుండా మనం బ్రతకటం మంచిది కాదు. అంచేతను ప్రత్యేకముగా మనము పరలోకంలో ధనము కలిగి సంతోషము కలిగి సమాధానం కలిగి జీవించాలంటే ఈ యవనస్తుడు చేసినట్టు మనం చేయకూడదు, ఆయన చెప్పినట్టు చేయాలి. కనుక ఆ ప్రకారంగా యవనస్తులందరూ కూడా బలపడాలని ఇది నా మొదటి యూట్యూబ్ సందేశము. మీరందరూ కూడా ఆదరించాలని, మరి తలపెట్టినటువంటి అహరోనుకు మీరు సపోర్ట్గా ఉండాలని నేను కోరుకుంటూ ఈ దైవ సందేశాన్ని దేవుడు దీవించినట్లు, మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించినట్లు తన కృప సదాకాలము ఈ యొక్క యూట్యూబ్ ఛానల్కి మీకు అందరికీ ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.